jai sreeram.
ఇస్తావా?
అందరికీ vaikunta ekadasi శుభాకాంక్షలు. మన ఛానల్ తరపున, నా తరపున ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగను జరుపుకోవాలని, మీకు దగ్గరలో ఉన్నటువంటి రామాలయం కానీ కృష్ణాలయానికి కానీ వెళ్ళి ఆ వైకుంఠనాథుడి ఆశీస్సులు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీళ్ళని మళ్ళీ ఇంకోసారి ఇట్లాంటి పని చేయకుండా చెయ్యాలి. అందుకోసం ఏం చేయాలి అంటే వీళ్ళు తిరిగి రాని చోటు ఎక్కడుందో చూసి అక్కడ వారేయాలి.
అలాగే మేము కూడా మాకు దగ్గరలో ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళి ఆ స్వామివారి ఆశీస్సులు అందుకున్నాము.
తిరిగి వచ్చే చోట్ల కనుక వీళ్ళని వేసినట్టయితే మళ్ళీ తిరిగి వస్తుంటారు కనుక వీళ్ళు తిరిగి రాకుండా ఉండే చోటు ఏదైనా చూసి అక్కడికి వీళ్ళని పంపించేద్దాం అని అనుకుని ఆయన వీళ్ళని బాగా మర్దించి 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 వీళ్ళని పట్టుకుని నేరుగా ప్రపంచంలో ఈ విశ్వంలో ఏ లోకానికి పంపించినా అక్కడ కొంతకాలం ఉండి మళ్ళీ వాపసు వచ్చేస్తారు. ఏ లోకానికి వెళ్ళాలన్నా అక్కడికి వెళ్ళడానికి ఏదో కొంత చేతిలో కొంత సరుకు ఉండాలి. అది అయిపోతే మళ్ళీ అక్కడి నుంచి వాపసు వచ్చేయక తప్పదు, అక్కడ ఉండడానికి అవకాశం ఉండదు. చూడండి, ఎక్కడైనా వీసా తీసుకుంటే ఏదో 6 నెలలకు వీసావా, లేకపోతే ఏడాదికి వీసావా, 3 ఏళ్లకు వీసావా, అది అయిపోయిన తర్వాత అక్కడ ఉండడానికి వీలు లేదు, మళ్ళీ అక్కడి నుంచి వాపసు వచ్చేసేయాలి. అట్లాగా ఏ లోకంలోకి వెళ్ళినా మళ్ళీ వీళ్ళు వాపసు వస్తారు, మళ్ళీ వీళ్ళు ఇంత హడావిడి చేస్తారు, మళ్ళీ వీళ్ళు ఇంత డిస్టర్బెన్స్ మనం పడాల్సి వస్తుంది. అందుచేత అలాంటి ఒక చోటకి వెడితే మళ్ళీ తిరిగి రానక్కర్లేని చోటు ఏముంది అని చూస్తే ఒకటే చోటు అలాంటిది, అది వైకుంఠం. అక్కడికి వెడితే మాత్రం మళ్ళీ వెళ్ళినవాడు తిరిగి రాడు. అంచేది ఏం చేయాలి, వీడిని ఆ లోకానికి పంపాలి. మరి ఆ లోకానికి పంపాలంటే బోల్డ్ అన్ని చెక్ పాయింట్స్ ఉన్నాయండి మధ్యలో. ప్రతి చోట ఒక్కొక్క సెక్యూరిటీ చెక్. అక్కడ మళ్ళీ వాళ్ళంతా బోల్డంతమంది అధికారులు, ఆఫీసర్స్, వాళ్ళు మొత్తం వాళ్ళు పాస్పోర్ట్ చూస్తారు, వీసాలు చూస్తారు, వీడి యోగ్యతలు చూస్తారు, క్వాలిఫికేషన్స్ చూస్తారు, వీడి దగ్గర ఎంత డిపాజిట్స్ ఉన్నాయో చూసుకుంటారు. అవన్నీ చూసుకుంటే కానీ వాళ్ళు పంపించరాయి. వీడి దగ్గర అలాంటివేమీ లేవాయ్. ఏం చేయాలి ఇప్పుడు? మామూలుగా వచ్చేటటువంటి ఛానల్స్ ఏమున్నాయో అలాంటి వాటిని బైపాస్ చేసి వాళ్ళ నోటీసులో పడకుండా ఉండేట్టుగా ఏదైనా చేసి వీడిని అక్కడికి పంపాలి అని అనుకుని సామాన్యులంతా వచ్చేటటువంటి ద్వారం తూర్పు ద్వారం అయితే అక్కడ 12 చెక్ పోస్టులు ఉన్నాయండి. అక్కడ అర్చి, దిన, పూర్వపక్ష, షడు దంగ్మాస, అబ్ద, వాత, అంశుమత్, గ్లో, విద్యుత్, వరుణ, ఇంద్ర, ధాతృ అని 12 చెక్ పోస్టులు ఉన్నాయండి. ఈ 12 చెక్ పోస్టుల దగ్గర పెద్ద పెద్ద ప్రొసీజర్ అక్కడ. ఇదంతా దాటి రావాలంటే సామాన్యం కాదు, అది మామూలు వాళ్ళు ఎవరు కూడా వెళ్ళగలిగింది కాదు. అంటే అది అసలు ఈ ఛానల్ కాకుండా కొత్త ఛానల్ ఏమైనా ఓపెన్ చేస్తే అట్లా ఉంటుంది అని అనిపించింది.
అందుకోసమని పరమపదానికి ఉత్తరం వైపు ఉండేటటువంటి ద్వారంలో జనరల్గా ఎప్పుడు తీయరు దాన్ని. సో భగవంతుడు ఆయన ఊరే కనుక అది ఉత్తర ద్వారం దగ్గర ఉండేటటువంటి ఆ ద్వారపాలకులకి జాగ్రత్తగా సంకేతం చేసి ఆ ద్వారం తీసి పెట్టండర్రా, వీళ్ళని దాంట్లోంచి ఆ ఊళ్ళోకి పంపిస్తా. అలా పంపిస్తానంటే మళ్ళీ ఏమో వచ్చేవాళ్ళు ఎవరు వస్తారో తెలియదు కదా, నేనే వాళ్ళని తీసుకుని నేరుగా వస్తా అని భగవంతుడు అక్కడ ద్వారపాలకులు చెప్పి, ఈరోజు అంటే ఈ సూర్యుడు ధనురాశిలో ఉండగా వచ్చేటటువంటి శుక్ల ఏకాదశి ఎప్పుడొస్తే అప్పుడు అన్నమాట. ఆ రోజున ఉత్తర ద్వారాన్ని తీయించి అందులోకి వీళ్ళని లోపలికి తోసేశాడండి. ఎందుకంటే అక్కడ మిగతా సెక్యూరిటీ చెక్స్ గిక్స్ ఏం లేవు, అక్కడ నేరుగా వచ్చి వాళ్ళని దాంట్లోపలికి పంపించాడు. అయితే ఆ లోపలికి వచ్చిన తర్వాత అక్కడ ఉండేటటువంటి అందాలు, వైకుంఠంలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి ల్యాండ్స్కేపింగు, అక్కడ ఉండేటువంటి గార్డెన్స్, అక్కడ ఉండేటటువంటి ఫౌంటైన్స్, అక్కడ ఉండేటటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇవన్నీ రామానుజాచార్య స్వామివారు వైకుంఠ గద్య అని ఒక చిన్న గ్రంథం ఉంది, చాలా చిన్నది, మన శ్రీపతి స్తుతిమాలలో ఉంటుంది. దాంట్లో వారు చాలా చక్కగా వివరించారు. అంత అందం చూసేటప్పటికీ వాళ్ళకి కళ్ళు తిరిగిపోయినంత పని అయింది. వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసింది. అబ్బా, ఇంత అద్భుతమైనటువంటి లోకంలోకి తీసుకొచ్చి మమ్మల్ని పెట్టావేమిటయ్యా, ఇది మాకు